అయితే స్వార్థ పదహారవ అధ్యాయం అప్పుడు పరిసెయులను సర్దుకయులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక చుచ్చక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లను సాయంకాలమున మీరు ఆకాశం ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశం ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలి వానవచ్చునని చెప్పుదురు కదా మీరు ఆకాశ వైఖరి వివేచింప నిరుగుదరు గాని ఈ కాలముల సూచనలను వివేచింపలేరు వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచిక క్రియ అడుగుచున్నారు అయితే యోనాను గుర్చిన సూచిక క్రియయే కానీ మరి ఏ సూచిక క్రియ అయినా వారికి కనుగ్రహింపబడదని వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయాను ఆయన శిష్యులు అద్దరికి వచ్చి రొట్టెలు తెచ్చుటకు మరచిరి అప్పుడు ఏసు చూచుకొనుడి సదుకయులు అను వారి పులిసిన పిండిని గుర్చి జాగ్రత్త పడుడని వారితో చెప్పాను కాగా వారు మనము రొట్టెలు తేనందున కదా ఈ మాట చెప్పానని తమలో తాము ఆలోచించుకునిచుండిరి ఏసు అది ఎరిగి అల్ప విశ్వాసులారా మన యొద్ రొట్టెలు లేవని మీరు మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకను గ్రహింపలేదా ఐదు రొట్టెలు ఐదు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితిరో అది అయినను ఏడు రొట్టెలు నాలుగు వేల మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితిరో అది అయినను మీకు జ్ఞాపకము లేదా నేను రొట్టెలను గూర్చి మీతో చెప్పలేదని మీరెందుకు గ్రహింపరు పరిశీలు సర్దుకయ్యలు అనువారి పులిసిన పిండిని గుర్చియే జాగ్రత్త పడుడని చెప్పాను అప్పుడు రొట్టెల పులిస్ రొట్టెల పులిసిన పిండిని గూర్చి కాదు కానీ పరిసేలు సర్దుకయ్యలు అనువారి బోధన గుర్చి జాగ్రత్త పడవలనని ఆయన మన తమతో ఆయన తమతో చెప్పనని వారు గ్రహించి రేసు పిలుపుదైన కైసరియా ప్రాంతమునకు వచ్చి మనుష్యకు మారుడవడ ఎవడని మనుష్యకు మారుడెవడని జనులు చెప్పుకొనుచున్నారని తన శిష్యులను అడగగా వారు కొందరు బాప్తి మిచ్చు యోహాననియు కొందరు ఏలియా అనియు కొందరు ఇర్మియా అనియు లేక ప్రవక్తలలో ప్రవక్తలలో ఒకడ నీయు చెప్పుకొనిచున్నారని అందుకైన అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను అందుకు సీమోను పేతురు నీవు సజీవుడకు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పాను అందుకు యేసు సీమోన్ బరియోనా నీవు ధన్యుడు పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంగమును కట్టుదును లోక ద్వారములు దాని ఎదుట నిలవ నేరవని నేను నీతో చెప్పుచున్నాను పరలోక రాజ్యం యొక్క తాలపు చెవులు నీకిచ్చదను చెదను నీవు భూలోక మందు దేని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును భూలోక మందు దేని విప్పుదువో అది పరలోక మందును విప్పబడునని వా అతనితో చెప్పాను అటు పిమ్మట తాను క్రీస్తు అని ఎవనితోనూ చెప్పవద్దని ఆయన తన శిష్యులకు ఖండితముగా ఆజ్ఞాపించాను అప్పటి నుండి తాను వెళ్లి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినముల లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలు పెట్టగా పేతురు ఆయన చేయి పట్టుకుని ప్రభు అది నీకు దూరమగుగాక అది నీకెన్నడూనూ కలుగదని ఆయనను గర్దింపసాగాను అయితే ఆయన పేతురు వైపు తిరిగి సాతానా వెనక కుప్పము నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు నీవు మనుష్యుల సంగతులనే తలంచుచున్నావు కానీ దేవుని సంగతులను తలంపక ఉన్నావని పేతురుతో చెప్పాను అప్పుడు ఏసు తన శిష్యులను చూచి ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన శిలువ నెత్తుకొని నన్ను వెంబడింపవలను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొను నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకును వాడు దాన్ని దక్కించుకొను ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికి ఏమీ ప్రయోజనం ఒక మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా నేమి ఇయ్యగలడు మనుష్య కుమారుడు తన తండ్రి మహిమ తన దూతలతో కూడా రాబోచున్నాడు అప్పుడు ఆయన ఎవని క్రియలు చెప్పున వానికి ఫలమిచ్చును ఇక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు మనిషి కుమారుడు తన రాజ్యముతో వచ్చుట చూచు వరకు మరణము రుచి చూడరని నిక్షేమగా మీతో నేను